నమస్తే. అందరికీ నమస్కారం అండి. Welcome to ChanduSneham yogic life. ఇవాళ మనం వియత్నాంలో ఉన్న అద్భుతమైన నమ్ కితెన్ అటవీ ప్రదేశానికి వెళ్తున్నాం. ఇది దక్షిణ వియత్నాంలోని ఒక ప్రకృతి రత్నం లాంటిదన్నమాట. ఇప్పటికీ ఒక భారతీయ రూపాయి అంటే సుమారుగా 300 వియత్నాం డాంగ్ అంటారు. వియత్నాంలో 100 రూపాయలు అంటే దాదాపు 30,000 దానిలో అవుతుంది. అక్కడ నోట్ల విలువ ఎక్కువలా కనిపించవచ్చు, కానీ వాటి విలువ మన రూపాయికి సమానం కాదు. అందుకే ఇక్కడ నోట్లను ఖర్చు చేస్తుంటే మనకి కోట్లు ఖర్చు చేస్తున్నామా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. టికెట్స్ తీసుకోవాలి కదా, ఈ ప్రదేశానికి వచ్చాము. ఎక్కడికి వెళ్ళటం, ఇగో డబ్బులు డాంగ్స్ అంటారనమాట. ఇది వియత్నాంలోని ప్రసిద్ధి డాంగ్ నై నది అంటారు. ఈ నదీ తీరాన్ని మనం ఇప్పుడు దర్శించబోతున్నాం. నమ్కటియన్ అడవి. ఈ నది వల్లనే ఈ అడవి స్థాయిలో పచ్చగా జీవించే నిండుగా ఉండే చెట్లు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ అందరూ పడవ ప్రయాణం చేస్తూ ఉంటారు. చూడటానికి చాలా మంచి ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటాం. ఈ డాంగ్ నది సుమారు 586 కిలోమీటర్లు ఉంటుందట. ప్రవాహం వియత్నాం యొక్క సెంటర్ హైలాండ్ మధ్య పర్వతం నుంచి ప్రారంభమై లామ్డాంగు, డాక్ నోంగ్, చివరిగా హోచిమిన్ సిటీకి ప్రవహిస్తూ ఉంటుంది. చివరిలో సైగాన్ నదిలో కలుస్తుంది హోచిమిన్ సిటీ దగ్గర. ఇది వియత్నాం సౌత్ వియత్నాంకి జీవనాధారం లాంటిది అనమాట ఈ నది. ఇక్కడ ఈ ప్రదేశాలన్నీ కూడా చాలా ఎంతోమంది యాత్రికులు వస్తూ ఉంటారు. అందుకే ఇక్కడ హోర్డింగ్స్ అన్నీ ఉంటూ ఉంటాయన్నమాట. వీళ్ళందరూ వియత్నాం ఫ్రెండ్స్. యా, ఇక్కడ ట్రెక్కింగ్ ట్రైల్స్, సైక్లింగ్ Places, మార్గాలు, క్యాంపింగ్ స్పాట్లు, ఇలా ఫారెస్ట్ అంటే మొక్కలు, చెట్లు, వాటి యొక్క స్వరాలన్నీ కూడా భలే ఉంటాయి.
This is Sodo. Sodo, right?
ఎలుకలు పరుగులు తీసే శబ్దాలు కూడా వినబడుతూ ఉంటాయి. ఇక్కడ సైక్లింగ్ చేసుకోవటానికి మంచి సైకిల్స్ ఫ్రీ అన్నమాట. ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చు. Very beautiful places.
ఇక బాగా ప్రకృతి ప్రేమికులు ఎవరికైనా అయితే ఇంకా పిచ్చ పిచ్చిగా నచ్చేస్తూ ఉంటది. ఇక్కడ ముఖ్యంగా చెప్పాలి అనంటే కేథాంగ్ తు అని పిలుస్తారనమాట. ఇవి 400, 500 సంవత్సరాలు పురాతనమైన చెట్లనమాట. చెట్లు ఎత్తే సుమారు 30 మీటర్లు అంటే 100 అడుగుల పైన ఉంటుంది. దీని పొడవైన తెన్నిళ్ళు అంటే ట్రంక్ 10 మంది కన్నా ఎక్కువ మంది చేతులు కలిపి చుట్టాల్సినంత పెద్దగా ఉంటదనమాట. చూసారా చైనా వాళ్ళ ఎంతెంత ఉన్నదో చూడండి. చూస్తూ ఉంటుండగా ఆకాశం అంత చెట్టు. ఈ చెట్టుని చూస్తుంటే 'అవతార్' సినిమాలోని వేలాడే చెట్లు పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి చూడండి. అలాగా కనిపిస్తూ ఉంటాయన్నమాట. అమ్మ బాబోయ్! ఎంత ఆకాశాన్ని అంటుకున్నాయా అన్నట్టుంటుంది. ఇంత పెద్ద చెట్లు నా లైఫ్‌లో చూడలేదు. మీరు చూసుంటే మాత్రం కామెంట్ పెట్టండి. గౌతమ్ బుద్ధుడు కూడా ఇలాంటి చెట్లను చూసే ఉంటాడు ఆ రోజుల్లో. అంటే ఇప్పుడు బాగా ప్రకృతి ప్రేమికులు ఎక్కువైపోయారు కదా! చెట్ల మీద ఎక్కువ ప్రేమతోటి అన్నీ స్మగ్లింగ్ చేసుకోవటానికి నరికేసి చెట్లని అంతం చేయడమే జరుగుతుంది. కానీ ఇలాంటి దేశంలో ఇన్ని వందల సంవత్సరాలు ఇలా చెట్లు ఉన్నాయంటే నిజంగా గ్రేట్. వీటి ఎనర్జీ అంటే ఎంత పవర్‌ఫుల్ అంటే ఎన్నో ఏళ్ల నుంచి వస్తున్న ఆ యొక్క శక్తి ప్రవహిస్తూ ఉంటది ఈ చెట్ల ద్వారా. It's a great energy. నాకు మెడిటేషన్ కూడా వండర్‌ఫుల్‌గా అనిపించింది. ఈ మెడిటేషన్ చేస్తున్నంతసేపు కూడా ఇక్కడ నాకు టైం తెలియలేదు. థాట్‌లెస్ స్టేజ్‌లో ఉందన్నమాట. ఒక కొత్త స్వర్గంలో ఉన్నట్టుంది ఈ ప్రదేశం అంతా కూడా. Wonderful experience. మీరు కూడా దీన్ని ఎక్స్‌పీరియన్స్ చేయండి. చూడండి చెట్టు మొదల దగ్గర నుంచి పైకి వెళ్తున్న కొద్దీ కూడా ఆకాశాన్ని నిచ్చినేసినట్టుగానే అంత అద్భుతంగా ఉంది. Wonderful experience. ఏళ్ళు ఒక చైనా వాళ్ళలాగా ఎంతెంత పెద్దగా ఉన్నాయి చూడండి. అది వేరంటారు. ఒక పెద్ద గోడ కట్టినట్టే. దాని మీద పడుకోవచ్చు, ఎగరొచ్చు, గెంతొచ్చు, ఆడుకోవచ్చు. మీరు దీని వెంట ఎంత పొడవు ఉంటుందో చూస్తూ ఉంటే ఒక అర కిలోమీటర్ పొడవు వరకు కూడా ఉంటుంది. యాహ్!
చూడండి, అనకొండ ఎంత పొడుగుంటుందో ఎంత లాంగ్. ఇలాంటి చెట్టు మొదలు, ఇలాంటి ప్లేసెస్ ఇంకా ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. ఈ ఎక్కడికి వెళ్ళినా చెత్త అనేది కామన్ కదా. మన ప్రకృతి ప్రేమికులు ప్రకృతిని నాశనం చేయడంలో ముందుంటారు మనుషులు. యా, ఇంకా నదీ ప్రవాహం, అక్కడ కొండలు, ఆటలు, సేద తీరుతూ ఉంటుంటే ఆ నదీ ప్రవాహం దగ్గర ముసళ్ళయ్యి కూడా ఉంటాయి సమ్ ప్లేసెస్ దగ్గర. అంటే చాలా పెద్ద ఫారెస్ట్ కదా. జీవితంలో నెలకొకసారైనా సరే ప్రకృతికి దగ్గరగా జీవించాలండి. అంటే అఫ్కోర్స్ ప్రతిదీ ప్రకృతే, కానీ దానికి మనం దూరం అయిపోతున్నాం. అంటే మినరల్ వాటరే తాగాలి, ఏసీలోనే ఉండాలి, కంఫర్ట్గా ఉండాలి అనే స్థితి ఉండటం వల్ల మనలో రోగ నిరోధక శక్తి తగ్గిపోతుందన్నమాట. ఏ నీరు అయినా తాగగలిగే శక్తి, ఆ జంతువు ఎలా తాగుతుందో మనం అలాగే తాగగలం. ఎంత రమణీయంగా ఉంది ఇక్కడ ప్రతి ప్రదేశం కూడా చాలా అద్భుతంగా మెడిటేటివ్ మోడ్లోకి వెళ్ళిపోతాం. ఆ జలజల పారే సెలయేర్లు, ఆ నదిని దాటుతూ అందరూ పడతాననుకున్నారు, ట్రై చేశారు, దాటేసానండోయ్. చూడండి, చెట్లు, అడవులు అన్నీ కూడా ఒకేలా ఉంటాయి. కాకపోతే కొన్ని కొన్ని దేశాల్లో ఇంకా చాలా పెద్ద అడవులు ఉంటాయన్నమాట. గృహ లాంటి ప్రదేశంలో ఒకటి పడిపోయాను నేను actually. Great experience. Animal sanctuaries. ఈ ప్రదేశంలో మొసళ్ళు ఉంటాయట యాక్చువల్గా. వెహికల్ మీద వెళ్తూ ఉంటే యానిమల్స్ కనిపిస్తాయి. ఆ రోజు మాకు ఏం కనిపించలేదు. ఇంకా ఇంకా చెట్లు మీకు చూపిస్తాను చూడండి. ఇంకా వాటితోటి ఇంకా అదే మంచంలాగా, ఒక ఇల్లులాగా అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. Yes, this is the places.
ఇది మీరు ఏదో చిన్న మొదలు ఎక్కుతున్నాను అనుకుంటున్నారా? అప్పటికే చాలా ఎక్కేసానండి బాబు. చూడండి ఎంత హైట్లో ఉన్నాను. వీడియో తీసిన వాళ్ళు లేక అక్కడ కింద ఫోటో పెట్టుకొని తీసుకున్నాను. అఫ్కోర్స్ ఫ్రెండ్స్ వాళ్ళు ఎవరు వాళ్ళ బిజీల్లో వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, మెడిటేటివ్ మోడ్లో ఉన్నారు, ప్రకృతితోటి చాలా సన్నిహితంగా ఉన్నారు, దగ్గరగా ఉన్నారనమాట. ఇది యునెస్కో ఇంటర్నేషనల్ గుర్తించబడిన ఫారెస్ట్ అన్నమాట. ఇది ప్రకృతిని కాపాడటానికి ఉంచారు కాబట్టి ఆ చెట్లు ఇంకా బ్రతికున్నాయి. లేదంటే ఈ పాటికి ఎప్పుడో ఏ రోజులో నరికేసేవారేమో. చక్కగా ఉయ్యాలు ఊగుతూ అంతెత్తులో, ఎంత ఎత్తు అంటే మహావృక్షం ఎక్కి ఆ పైనుంచి ఊగుతున్నాను అన్నమాట. ఇది నిచ్చెనలా ఉంటుంది ఇది చెట్టు. ఎవరైనా ఎక్కేయచ్చు, అంత ఈజీగా ఉంటాయి, అంత కంఫర్ట్గా కూడా ఉంది. నాకైతే ఆ చెట్ల మధ్యలో చిన్న ఇల్లు కట్టుకోవాలని ఉండేది. ఆల్రెడీ వేరే దగ్గర కట్టుకున్నాను లేండి. అక్కడ చెట్ల పైన కట్టుకోవాలి, కిందన అందరూ కట్టుకుంటారు. పాపం ఆల్రెడీ అలసిపోయి సేద తీరుతున్నారు ఒక్కొక్కరు చెట్ల తొర్రల్లో. ఇది కదా శవాసనం. నాకు దొరికింది ప్లేస్. ఇంకా the best ఏమైనా దొరుకుతుందేమో చూస్తా. దొరికిందండి. ఊగుతున్నారు ఊగుతున్నారు మహారాజు గారు ఉయ్యాలూగుతున్నారు. పాటలు వస్తున్నాయి. మన పని ఏముందండి, శుభ్రంగా ఇలా ప్రకృతి ప్రపంచం అంతా తిరుగుదాం, అన్ని ప్రదేశాలను చూద్దాం, ఆరోగ్యంగా ఒక యోగిలా జీవిద్దాం.
క్షణక్షణం సినిమాలో బ్రిడ్జెస్ ఎలా ఉంటాయి అలా ప్రదేశాలు, చెట్టు తొర్రలు, పాతాళ భైరవ సినిమాలు ఎలా ఉంటాయండి ప్రతి ప్రదేశం కూడా.
ఏ చిన్న సీతాకోక చిలక.
ఇంకా రోడ్డు మీద సేద తీస్తున్నాం అందరం కూడా హాయిగా రిలాక్స్గా.
Vì đam mê của mình, vì niềm sở thích, vì tình yêu của mình.
కానీ అలా ఆకాశాన్ని చూస్తూ చూస్తూ అలా.
Nghĩ là em đang làm của em là đúng đắn. Tại vì mình cảm thấy con người, bản thân con người mình nó cũng không.